నమస్తే. వార్తల్లోని ముఖ్యాంశాలు మనం చూసినట్లయితే, తెలంగాణ అసెంబ్లీలో కులగణనపై కీలక ప్రకటన చేయనుంది. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ ప్రకటన చేయాలని భావిస్తోంది. కులగణన సర్వే అనేది చారిత్రాత్మకమైనదని ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. కులగణనను ఎవరైనా అడ్డుకుంటే బలహీన వర్గాల అభివృద్ధిని అడ్డుకున్నట్లేనని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. బీఆర్ఎస్ బీసీ ఎమ్మెల్యేలతో కేటీఆర్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి బీసీ కమిషన్ చైర్మన్ సభ్యులను భేటీ అయ్యారు. ఖమ్మం రూరల్లో ఇందిరమ్మ ఇళ్లు వచ్చినటువంటి లబ్ధిదారులను కలిశారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ నెల 7న తలపెట్టినటువంటి లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని నిరాకరించడంపై మందకృష్ణ మాదిగ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అనుమతి నిరాకరణపై పునరాలోచన చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తాము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రదర్శన చేయడం లేదని మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. బీసీ కులగణన అనేది తప్పుల తడకలా ఉందని శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. హైదరాబాద్ని సుందరీకరణ చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్పారు. హైదరాబాద్ పంజగుట్ట సర్కిల్లో 10 కోట్ల రూపాయలతో చేపట్టినటువంటి సుందరీకరణ పనులను ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్. మేడారం సమ్మక్క సారక్కల జాతరను సీతక్క, సురేఖ దర్శించుకున్నారు. సమ్మక్క సారక్కలను దర్శించుకోవటం తమకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని వాళ్ళు పేర్కొన్నారు. ఈ వచ్చే ఏడాది కల్లా మాస్టర్ ప్లాన్ రెడీ చేసి అభివృద్ధి పనులను పూర్తి చేస్తామని మంత్రులు తెలిపారు. పద్మభూషణ్ అవార్డు రావడం తనలో కసిని, పట్టుదలను పెంచిందని సినీ నటుడు బాలకృష్ణ అన్నారు. ఎన్టీఆర్కి భారతరత్న అవార్డు వస్తుందని ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేశారు బాలకృష్ణ. ఏపీ ప్రభుత్వానికి 4 అంబులెన్సులను సినీ నటుడు సోను సూద్ అందించారు. సోను సూద్ని సీఎం చంద్రబాబు నాయుడు అభినందించారు. వార్తలు ఇంతటితో సమాప్తం. జై హింద్.